సార్ నమస్తే అండి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో కూడా అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారని చెప్పడం కానీ, అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు, సూపర్ 6 హామీలన్నీ కూడా గాలికి వదిలేశారని చెప్పేసి ఆయన పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఏ విధంగా రియాక్ట్ అవుతారు అసలు దీని మీద?
సూపర్ 6 పథకాలు గాలికి వదిలేసాడని ఆయన అంటున్నాడు, కానీ ప్రజలు ఎవరు అనుకోవట్లేదండి. ఇప్పుడు ఆయనకి మళ్ళీ పింఛను 2000 దగ్గర నుంచి 3000 చేయడానికేమో 5 సంవత్సరాలు పట్టింది. ఈయన ఎక్కిన మొదటి సంతకమే 3000 అలా 4000 చేశాడు, షబాష్ అనిపించుకున్నాడు ప్రజల జాడ. ఇంటింటికి ఇస్తున్నారు. అంత మంగళ వాలంటీర్లు, మా వాలంటీర్లు లేకపోతే పింఛను ఇవ్వలేరు అనుకున్నారు. పింఛను మరి ఎట్లా ఇస్తున్నారు? ఒకే రోజులో ఇచ్చేస్తున్నారు పింఛను మొత్తం ఏదైనా కానీ. మహిళలకు అన్న ప్రకారంగా గ్యాస్ బండ్లు ఇస్తున్నారు. గ్యాస్ బండ్లు కూడా మామూలుగా సంవత్సరానికి 3 బండ్లు అన్నారు, అన్నమాట ప్రకారంగా చేస్తున్నారు. ఆయన కొన్ని ఈయన హామీలు కూడా ఇస్తున్నారు. ఒక 1 by 1, 1 by 1గా ఆయన ఇస్తున్నారు. ఇప్పుడు రైతు భరోసాలో నువ్వు చేసింది ఏందా? నువ్వేమన్నా కరెక్ట్గా ఇచ్చావా ఏంది? ప్రధానమంత్రి గారు ఇచ్చిన 6,000తో కలుపుకొని నువ్వు ఇచ్చావు. నువ్వు ఇచ్చింది మొత్తం కలిపితే 13,000 ఇచ్చావు. ఈయనేమిస్తున్నాడు? ఆ 6,000తో కలుపుకొని 20,000 ఇస్తున్నాడు. నువ్వు ఇచ్చింది 13,000 అయితే ఈయన 20,000 ఇస్తున్నాడు. మన బడ్జెట్లో పెట్టాడు. నువ్వు ఎక్కంగానే మొత్తం పథకాలన్నీ నువ్వు నవరత్నాలు మొత్తం నువ్వు అమలు చేసావా? నువ్వు ఎక్కంగానే ఒకే సంతకం పెట్టి అందరికి ఇచ్చావా? నువ్వు చేసింది ఏంది? ఒకటి సంవత్సరం పట్టింది. నువ్వేమో మొత్తం అప్పులు కుప్ప చేసావు, రాష్ట్రాన్ని మొత్తాన్ని సున్నం కొట్టిపోయావు, ఖజానా ఖాళీ చేసావు. ఆ డబ్బులు దేనికి ఖర్చు పెట్టావు, ఏం చేసావు కూడా ఇంతవరకు లెక్కలు తేలా. బాబు గారు అన్న అనుభవం గల ఆయనే ఇంతవరకు ఆయనకి మతిపోతుంది. అసలు ఈ డబ్బులు ఎక్కడ తెచ్చాడు, ఏ ఆఫీసులో అప్పు పెట్టాడు, ఏ ఆఫీసులు తాకట్టు పెట్టాడు, అసలు ఆ డబ్బులు ఎటుపోయినాయి అనేది అర్థం కావట్లా. నువ్వు అసలు ఒక రకంగా ఆగం చేయటం ఏంది అసలు? నువ్వు ప్లేట్ల కింద గవర్నమెంట్ ప్లేట్లకి అసలు ఎన్ని కోట్ల రూపాయలు, ఎన్ని వందల కోట్ల రూపాయలు తగలేసావు నువ్వు ఉచితంగా? నీ కేసులు వాదించిన వాళ్ళని నువ్వు పెట్టుకొని నువ్వు వందల కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము తగలేసావు నువ్వు. నువ్వు చేసిన సామాన్య విషయం అసలు. ఇంకో విషయం, అసలు చంద్రబాబు నాయుడు గారు సెక్రటరీ కడితే కనుక అడుక్కి 6,000 అని చెప్పి పెద్ద పెద్ద గోల గోల చేసి పారేసావు. నువ్వు రుషికొండ మీద కట్టింది ఏందయా? అడుగు 46,000. అసలు ఎక్కడ ఈ పాపం అసలు ఏడన్నా ఉందా? నువ్వు ఒక్కొక్క అడుక్కి 46,000 రూపాయలు పెట్టి రుషికొండ మీద ప్యాలెస్ కట్టుకుంటా. ఎవడి సొమ్మది? ఎవడి సొమ్మని కట్టుకున్నావు? బాబు గారు 6,000 అయినా కానీ బ్రహ్మాండమైనా కానీ సచివాలయంలో ఆడబోయి చూస్తేనే మేము ఒక బజార్ వెళ్తేనే మళ్ళీ ఆ బజార్ రావడానికి మాకు అసలు గుర్తుంట్లా మాకు. ఆయన కట్టిన దాంట్లో అయినా కానీ అసెంబ్లీ కానీ సచివాలయం కానీ ఏదైనా కానీ బ్రహ్మాండంగా నువ్వే అసెంబ్లీలోకి వచ్చిందామని వచ్చి మళ్ళీ ఆధార్ని పోవటానికి నువ్వే బాగాలేపోయావు. అప్పుడు మొదట్లో జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు అది గుర్తుపెట్టుకో. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారినేమో నువ్వు విమర్శించావు 6,000 అడికాడిని. నువ్వు కట్టింది ఏంది 46,000 రూపాయల.
ఇది ఎక్కడ పాపం అండి అసలు? ప్యాలెస్ ఏంది, నువ్వు రుషికొండ మీద ప్యాలెస్ కడతామేంది, అడుక్కు 46,000 ఏంది, ప్రజల సొమ్మే కది. ఇది మట్టుకు చాలా తప్పు నువ్వు ఇవన్నీ చేసింది. నువ్వేదో ఉద్యోగాలు ఇచ్చానో, బాగా ఉద్యోగాలు ఇచ్చి జనాన్ని ఆంధ్రప్రదేశ్ని బాగా ఉద్ధరించాను అనుకుంటున్నావేమో. నువ్వు ఎక్కడైనా కానీ ఒక కంపెనీ వచ్చిందా, కంపెనీలో నువ్వు ఏడైనా ఉద్యోగాలు ఇప్పించావా? ఉన్న కంపెనీలు మొత్తం లూలు కాడి నుంచి మొత్తం నిన్ను చూసి పారిపోయారు కదా నాయన. బంగారులాగా ఇక్కడ అమరావతిలో సింగపూర్ వాళ్ళు శుభ్రంగా ఉంటేనేమో వాళ్ళనేమో భయపెట్టేసాము, వాళ్ళని ఎలగొట్టేసావు, అమరావతిని నాశనం చేసావు, రాజధాని లేని రాష్ట్రాన్ని చేసావు. నువ్వు ఒక విషయం ఏంది, అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ని అన్ని రకాలుగా పెట్టేశావు. కుటుంబ విషయాలు నువ్వు మాట్లాడుతున్నావు, కుటుంబ విషయాలు ముందు లాగింది ఎవరు? దేవత లాంటి భువనమ్మ గారిని అసెంబ్లీ సాక్షిగా నువ్వు నీ మంత్రుల చేతి అనిపించి వాళ్ళని బజారు లాగావు నువ్వు. నీ అసలు నువ్వు రాజకీయంగా ఎదుర్కోలేక ఇటువంటి మాటలు మాట్లాడుతున్నావు. రా నువ్వు, ప్రజలు ఎందుకున్న దేనికి అసెంబ్లీ సాక్షిగా నిన్ను ఒక శాసనసభ్యుడిగా 11 మంది సీట్లు ఇచ్చారు నీకు. ఆ 11 సీట్లు వచ్చి ప్రజల మీద ప్రజా సమస్యల మీద పోరాడు. పోరాడకుండా ఏం లేకుండా నువ్వు ఏలికి చేసిన పాపాలన్నీ అవుతులే, వాళ్ళని ఎగతాళి చేసింది, వాళ్ళని మాట్లాడకుండా చేసావుగా, నన్ను కూడా అట్లా చేస్తారేమో, నాకు పరాభవం జరిగిందని నువ్వు భయపడి, బాబు గారికి భయపడి నువ్వు రావట్లా. ప్రజల సమస్యల కోసం నువ్వు పోరాడటానికి నువ్వు అసెంబ్లీకి రావట్లేదు. నువ్వు అట ఇంటిగా ఆడ కూర్చొని ఎవడో షిఫ్ట్ రాస్తే కనుక ఆ షిఫ్ట్లు చూసి ఓవర్గా చదవటం చేయటం, ఖర్జూర నాయుడు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు తల్లిని చూడలేదు, తండ్రిని చూడలేదు, ఇవన్నీ నీకు మళ్ళీ ఓవర్గా కేసులు పెట్టుకొని బజారు పాలు అవ్వాలా. తల్లిని కానీ చెల్లెలు కానీ అటువంటి వాళ్ళది ఎంత ఉన్నతమైన కుటుంబమో, వాళ్ళు ఎప్పటికైనా కానీ అసలు మాకు ఇంతవరకు తెలియదు నువ్వు చెప్పిందాకా. చంద్రబాబు నాయుడు గారు తండ్రి ఎవరో తల్లి ఎవరో అని కూడా మాకు తెలియదు. అట్లా వాళ్ళు ఆ కుటుంబం అనేది బయటికి రాకుండా బ్రహ్మాండంగా వాళ్ళ తమ్ముడు కానీ వాళ్ళు కానీ బ్రహ్మాండంగా బతికారు. నువ్వు లాగుతున్నావు అవన్నీ కలిపి. ఇప్పుడు నీ చెల్లె చదువుతుందిగా పోస్టులు చంద్రబాబు నాయుడు రవీంద్రారెడ్డి ద్వారా ఏదో ఫేక్ అకౌంట్లు పెట్టేసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ బ్యాచ్ చేసింది అంటున్నావు. మరి అట్టా ఫేక్ అకౌంట్లు పెట్టినా అయితే మరి నీ చెల్లెలే నేను అంటున్నాగా. ఆ భార్గవుని సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకున్నాను, అవినాష్ రెడ్డిని ఏమో ఎప్పటికీ మరి అరెస్ట్ చేస్తారు, నన్ను నా మీద పోస్టులు పెట్టారని చెప్పి ఆమె పబ్లిక్గా మాట్లాడుతుందిగా. ఇంకా నీ మాటలకి విలువే ఉందా నాయన? నువ్వేమో వాళ్ళు పెట్టించారు, వీళ్ళు పెట్టించారు, ఫేక్ అకౌంట్లు పెట్టారు అని అంటున్నావు. మరి ఫేక్ అకౌంట్లు పెట్టి నీ చెల్లిని తల్లిని ఆయన పెట్టినప్పుడు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు మరి ఆయన్నే జైల్లో వేయించుకో. నువ్వే చేయొచ్చుగా. నువ్వు చేపించి కావాలని ఆ అబ్బాయి చేత నువ్వు పోస్టులు పెట్టించి జనాల్ని నమ్మేయాలని చూడమాకు, అది జరగని పని. ఇది ఇది మట్టుకు నువ్వేదో ప్రజల్ని తప్పుదోవ పట్టడం చేస్తున్నావు. బాబు గారు ఏదైనా కానీ ఒకటి అడిగితే రెండు వస్తున్నాయి. టాటా వాళ్ళు కానీ మనం వచ్చి వాళ్ళు ఆ కార్యక్రమం ఈ కార్యక్రమం అప్పుడు వాళ్ళు కంపెనీలు పెడతానికి హోటల్ పెడతానికి వచ్చారు. హడ్కో వాళ్ళు రుణం ఇవ్వటానికి అమరావతికి హడ్కో వాళ్ళు కానీ ఏషియన్ బ్యాంక్ వాళ్ళు కానీ ప్రపంచ బ్యాంక్ వాళ్ళు కానీ అమరావతికి రుణం ఇస్తున్నారు. హడ్కో వాళ్ళు రుణం కోసం వచ్చి మాకు అమరావతిలో 20 ఎకరాల భూమి కావాలని చెప్పి బాబు గారిని అడిగారు. విజన్ ఉన్న నాయకుడు అంటే అది. ఈ మొన్న లోకేష్ గారు పాదయాత్రలో యువగళంలో మాట ప్రకారంగా కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దాని ప్రకారంగా నిన్న క్యాబినెట్ మీటింగులో కూడా ఏకగ్రీవ తీర్మానం చేశారు. బాబు గారు అన్న మాట ప్రకారం చేస్తారు. కానీ
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద 420 కేసు ఎందుకు పెట్టకూడదని చెప్పేసి కూడా ప్రశ్నిస్తున్నారు.
అసలు 420 అని అసలు వారు నువ్వు చెప్పుకుంటే ఏందర నాయన, నీ మీద ఈడీ కేసులు సిబిఐ కేసులు కొన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాయి. అసలు నువ్వు కోర్టు కూడా అటెండ్ అవట్లా. ముందు నువ్వు అది తెలుసుకో, నువ్వు నీ మీద ఉండే కేసులు మొత్తం తెలుసుకొని నేను సుశీలుడిని, నా మీద ఏ కేసులు లేవని చెప్పి నువ్వు బయటకు వచ్చి నువ్వు ఎవరినైనా విమర్శించు. నువ్వు ముందు నీ దాని గురించి నువ్వు కొన్ని లక్షల కోట్ల రూపాయలు నువ్వు ఫ్రాడ్ చేసావని చెప్పి ఈడీ కానీ సిబిఐ కానీ నీ మీద కేసులు ఉన్నాయి. నువ్వు దాదాపుగా ఒక సంవత్సరం ఎన్నాలో మరి నువ్వు జైల్లో ఉండొచ్చావు. మరి ఇన్ని రకాల తప్పు చేయబట్టే కానీ నువ్వు ఇవన్నీ జరుగుతుంది. ముందు నువ్వు సుశీలుడిగా నువ్వు నిర్దోషిగా బయటికి రా. అది తెలుసుకున్న తర్వాత ఒకళ్ళు మాట్లాడు. ఆ పివి రమేష్ గారు ఏమో ఆయన ఒక మాట అసలు అన్న మాటను అన్నట్టుగా మీరు చేసేసి చంద్రబాబు నాయుడు గారిని ఏ తప్పు చేయని ఆయన్ని 72 రోజులు జైల్లో పెట్టారు కదరా పాపాత్ములారా. ఆయన ఏ తప్పు చేయని ఆయన్ని మీరు తప్పులు చేసి చేసి ఏ తప్పు చేయని ఆయన్ని మీరు కక్ష తీర్చుకొని రాజమండ్రి సెంట్రల్ జైల్లో అటువంటి 70 సంవత్సరాలు 72 సంవత్సరాలు ఆయన్ని ఎన్ని ఇబ్బందులు గురి చేశారో. మీరు కనీసంగా మీరు పడుకోవడానికి మంచం ఇచ్చారా, దోమలకి నెట్ ఇచ్చారా, భోజనం చేయడానికి టేబుల్ ఇచ్చారా, ఎన్ని బాధలు పెట్టారా నాయన. ఆయన అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడానికి దాదాపు 48 గంటల మీరు చేసింది. ఎన్ని బాధలు పెట్టారో అవన్నీ ఊరికే బాబు. అవన్నిటికీ నీకు తగలబట్టే ఆ ఉసురు మొత్తం నీకు తగలబట్టే 11 సీట్లతో అయింది. ఇప్పుడు కూడా నువ్వు అబద్ధాలు మాట్లాడి ఇవన్నీ చేస్తే ఈసారి నీ సీటే నువ్వు గెలవలేవు.